నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall Tenali. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్, కంపెనీలు జిప్ కవర్లు ఎందుకు ఇవ్వవు, కుట్టే ఎందుకు ఇస్తారు? జిప్పు పెట్టి ఇవ్వటం వల్ల లోపల ఏముందో తెలిసిపోయిద్ది అనే ఉద్దేశంతో zip cover అనేది పెట్టరు, ఫస్ట్ పాయింట్. రెండోది, లోపల ఈపీ షీట్ ఉందో తెలియదు, latex ఉందో తెలియదు. మీరు కుట్టించి ఇవ్వటం వల్ల మీరు పైన ఏం చూస్తారు, దానిపైన latex అని రాసి ఉంటే latex కొనుక్కొని వెళ్తారు. ఈపీ షీట్ అని రాసి రాయరు కదా, ఈపీ షీట్ కూడా వన్ ఇంచ్ latex వేసి latex పరుపు అంటారు. మీరేమనుకుంటారు, కుట్టిన పరుపేగా కంపెనీ మీద నమ్మకంతో కొనుక్కెళ్తారు. మెయిన్ రీజను వాళ్ళు కంపెనీలు zip cover ఇవ్వకపోవటానికి కారణం ఇది. సెకండ్ రీజన్ ఇంకోటి ఉందండి. సపోజ్ ఎవరో నాలాంటి వాళ్ళు మీకు zip cover పెట్టిచ్చారు, దాని మీద వంద వంకలు చెబుతారు. ఏమని చెబుతారు, జిప్పు ఉండటం వల్ల జిప్పు తీసి చూసి ఏమంటే latex మీద ఇలా గీత ఉంది, latex హోల్ ఉంది, వెనకమాల అనీవెన్గా ఉంది అంటే మంచిదాన్ని కూడా చిన్న చిన్న వంకలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళు రెక్టిఫై చేయలేరు, కంపెనీలు రెక్టిఫై చేయలేవు. అలాగే లోకల్ వాళ్ళు కూడా మెయిన్ కుట్టిచ్చే ఇవ్వటానికి కారణం ఏంటంటే మెయిన్ ఇయ్యే కారణాలు వంద చెప్తారు. సార్ మీరు హెచ్ఆర్ ఫోము వీడియోలో బ్లూ రంగులో ఉందండి, మా పంపించినప్పుడు దాంట్లో లైట్ బ్లూ ఉందండి, ఇట్లా అంటే రంగు గురించి చెప్తారు, లేకపోతే దాని మీద గీత గురించి, చుక్కల గురించి, ఆ మట్టి ఉందండి దాని లోపల, ఇట్లా వంద కారణాలు చెప్తారు. అంటే ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఉన్న సమస్యలతో కాక కొత్త సమస్యలు పుట్టుకుని అవుతాయి zip cover ఇవ్వటం వల్ల. మేమేం చేస్తాం, చాలా జాగ్రత్తగా చిన్న పసిపిల్లల్ని కనుక ఎలా అయితే కాపాడతారో ఆ పరుపును ఆ విధంగా కాపాడతాం. సరుకు దిగిన కాడి నుంచి వెళ్ళేదాకా మేము పరుపు ఆర్డర్ పెడతాం కదండి, రీబాండెడ్ హండ్రెడ్ డెన్సిటీ అంటే హండ్రెడ్ డెన్సిటీనే రావాలి. మాకు కనుక ఒక ఫైవ్ డెన్సిటీ తగ్గిన నైంటీ డెన్సిటీ వచ్చి రిటర్న్ చేసేస్తాం. రెండోది రీబాండెడ్ నీట్గా ఉండాలి, లోపల పక్క కూడా అన్ఈవెన్గా ఉన్నా తీసుకోం. వాళ్ళు అడుగుతారు, ఏమంటే మీ ఇంట్లో కా అని అడుగుతారు. మా ఇంట్లో కాదని నేను కస్టమర్ కూడా మా ఇంట్లోకి నేను ఎట్లయితే కొనుక్కుంటానో అలాగే అమ్ముతానని నేను చెప్తాను. దానివల్ల మాకు కాస్టింగ్ ఎక్కువ పెరిగిపోద్ది. అంటే చిన్న మరక కూడా ఉండకూడదు, క్వాలిటీ కరెక్ట్గా ఉండాలి, మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా ఉండాలి. రీబాండెడ్ మాకు ఇచ్చే కంపెనీలు సప్లై చేయలేకపోతుంటే విపరీతమైన బిజినెస్ రీబాండెడ్ వాంటింగ్ వచ్చి షార్టేజ్ వచ్చేసింది. అంటే ఊర ప్రపంచం అంతా రీబాండెడ్ రీబాండెడ్ అంటుంటే షార్టేజ్ వచ్చింది. షార్టేజ్ వస్తే నేను హర్యానా నుంచి ఒక లోడ్ తెప్పించా. లోడ్ తెప్పిస్తే రీబాండెడ్ హండ్రెడ్ డెన్సిటీ వెయిట్ పెట్టుకున్నాం, అంతా చూసి అంతా బాగానే ఉంది, కానీ ఫినిషింగ్ సరిగా లేదు, అంతా డస్ట్ పట్టిపోయి చండాలంగా ఉంది. ఉంటే లారీలో సగమే పనికి వచ్చినాయి, ఇంకో సగం పాటు పనికి రాల. అదేంటండి మేము అందరికీ మేము అమ్ముతాం, ఎవరు రిటర్న్ ఇవ్వరండి అంటే రిటర్న్ తీసుకోమని చెప్పారు కంపెనీలో. రిటర్న్ అమ్ముకుంటే రిటర్న్ ఎవరు తీసుకోరు. సరే రిటర్న్ తీసుకోమండి, బోచ్చుడంత ట్రాన్స్పోర్ట్ అయితే రిటర్న్ తీసుకోమన్నారు. మేమేం చెప్పామంటే మరి ఏం చేయాలండి, మరి మాకు ఇలా అమ్మటానికి కుదరదంటే, ఏమంటే మేము ఎన్నో లారీలు పంపిస్తామండి ఈ సరుకు, ఎవరు ఒక్కళ్ళు కూడా వంక పెట్టరు, మీరేంది ఇన్ని వంకలు పెడతారంటే మేము జిప్పు కవర్లు అమ్ముతామండి, ప్రతి ఒక్కళ్ళు ఓపెన్ చేసి చూసి ఏంది రీబాండెడ్ అయింది ఇలా ఉంది, ఆ రంగు ఏంది ఇలా ఉంది, మట్టి మట్టిగా ఉంది, సరిగ్గా లేచిపోతుంది, అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ లాగా పడతాయి అన్నమాట ఇంత పెద్ద లారీల్లో. అయితే అలా అడుగుతున్నారండి అంటే మీలాగే ఎవరు ఉండరండి అని చెప్పారు. సరే నేనేం చేశాను, ఆ సగం లారీ సరుకుని పక్కన పెట్టి వేరే దగ్గర ఊరు పరుపుల కంపెనీలలో ఉంటారుగా, రేటు తగ్గించి ఇచ్చేసాను. మాకు ఎట్లన్నా వెళ్ళిపోతాయి సార్, మాకు రేటు తక్కువ కావాలి, మేము కంపెనీ పరుపు సీలేసి అమ్ముతాము, లోపల ఎవరు వచ్చి ఓపెన్ చేసి చూస్తారు, ఎట్టన్నా వెళ్ళిపోతాయి అని చెప్పి తీసుకుని తక్కువ రేటుకి నేను వదిలిచ్చేసుకున్నా. అంటే అర్థం చేసుకోండి, zip cover ఉండటం వల్ల ఎన్ని సమస్యలు అనేది ప్రతి పాయింట్ జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రతిదీ కేరింగ్ ఎక్కువ ఉండాలి. పరుపు అనగానే చిన్న వస్తువు కాదు కదండి, దానికైనా కవర్ చుట్టడానికి పెద్ద పెద్ద లారీల్లో లారీ పెద్ద పెద్ద పరుపులు వస్తాయి, పెద్ద హెవీ వెయిట్. అందులో నేను ఇచ్చే అన్నీ కూడా హెవీ వెయిట్. రీబాండెడ్ పరుపు ఆరు ఆరు అంటే ముప్పై ఐదు నుంచి నలభై కిలోల మధ్య ఉంటుంది మేము ఇచ్చే పరుపులు. ఇంకా లెక్కేసుకోండి. latex అంతే, ఇప్పుడు latex ఫోర్ ఇంచెస్ ముప్పై ఐదు కిలోలు ఉంటుంది. latex కూడా అంతే బరువు. latex చూసి ఇలా చిన్న గీత పడ్డా సరిగా లేదండి మీ పరుపు అని అడిగిన వాళ్ళు ఉన్నారు. అంటే తక్కువ, అంటే మేమే నైంటీ నైన్ పర్సెంట్ కేర్ మేమే తీసుకుంటాం, ఆ వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ చిన్న చిన్నవి వస్తాయి. ఇలా అందరూ అమ్మాలంటే ఎవరి వల్ల ఇద్దండి. అందుకని zip cover అమ్మాలంటే పెద్ద పెద్ద కంపెనీలు దడుస్తున్నాయి. ఒకవేళ zip cover వేసిన ఎలాంటి జిప్పు కవర్లు అమ్ముతారంటే ఇలా రీబాండెడ్లు లాటెక్స్లకి జిప్పు కవర్లు అసలు ఎవరు. హెచ్ఆర్ ఫోము, పిఏ ఫోములు కంపెనీలో బ్లాక్ తయారైంది కదా, ఆ బ్లాక్ బ్లాక్ దాంట్లో పెట్టేసి జిప్ వేసి ఇస్తారు తప్పితే ఇలా గమ్మింగ్ చేసిన పరుపులు రెండు మూడు పరుపులకి జిప్పు కవర్లు అసలు ఇవ్వరు వాళ్ళు కంపెనీలు. అందుకని ఈ ఒక విషయం తెలుసుకుంటారని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా అవకాశం ఉంటే జిప్పు కవర్లో మీ పరుపు వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు లోకల్గా కొన్నా కానీ, ఫోములు కొనుక్కున్నా కానీ, వేసుకున్నా కానీ జిప్పు కవర్లు వేసుకుంటే క్వాలిటీ కరెక్ట్గా వచ్చింది. మీరు లోపల ఈపీ షీట్ ఉందా, latex ఉందా, హెచ్ఆర్ ఫోమ్ ఉందా, సూపర్ సాఫ్ట్ ఉందా అని మీకు అర్థమవుతుంది. బయట రంగు చూసి కాకుండా ఇలా చూ కొనుక్కుంటారని కోరుకుంటూ, ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉందండి. అలాగే మా website V furniture mall dot in ద్వారా లేదా V furniture mall app download చేసుకొని పర్చేజ్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండి. ఈ మధ్య వి ఫర్నిచర్ మాల్లో ఒక అక్షరం తగ్గి తక్కువ పెట్టి ఫేక్ అకౌంట్లు క్రియేషన్ చేసి మేము స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాము, రకరకాలుగా ఆఫర్లు ఇస్తామని చెప్పి మోసం చేస్తున్నారు. తక్కువేలండి, అది కూడా అది కూడా నష్టపోకూడదు. ఒకళ్ళిద్దరు ఇబ్బంది పడ్డా కానీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యతగా నేను చెప్తున్నాను. అలా ఫేక్ అకౌంట్లు నమ్మి మీ డబ్బులు మోసపోకాకండి. మా వెబ్సైట్ ద్వారా కొనుక్కోండి, లేదా కింద నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఎట్లాంటి చాటింగ్లు, మెసేజీలు ఎలాంటి సోషల్ మీడియా ద్వారా పంపించాం. ఈ విషయం తెలుసుకుంటానని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం latex ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే Two inch latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.